తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మనిపిరెడ్డిపల్లిలో నాటుబాంబుల కలకలం. విద్యుత్ సబ్స్టేషన్ పక్కన ఓ ఇంటిలో ఇరవై ఆరు నాటుబాంబులు గుర్తించిన పోలీసులు. నాటుబాంబులు స్వాధీనం చేసుకుని నిందితులు బాబు, గజేంద్రలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. అడవి పందుల కోసం తయారు చేస్తున్నట్లు చెప్తున్న నిందితులు. పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ముగిసారు బండి అది.
రెండు చేసాడు.
అది ముగి
రెండు దాంట్లో ఉన్నాయా? Okay okay.
ఏయ్, నువ్వు సార్ గేట్ పెట్టురా.
రెండు మీ ఇద్దరికి.
నువ్వు సార్ కాడ పట్టించేదా?
పరకాడ పెట్టేసి ఇదే ప్లేట్ ఇది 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 జరుపుగా స్వామి.
సార్ కాడ ముగిసారు బండి అది.
రెండు చేసాడు.
అది ముగి
రెండు దాంట్లో ఉన్నాయా? Okay okay.
ఏయ్, నువ్వు సార్ గేట్ పెట్టురా.
రెండు మీ ఇద్దరికి.
నువ్వు సార్ కాడ పట్టించేదా?
పరకాడ పెట్టేసి ఇదే ప్లేట్ ఇది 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 జరుపుగా స్వామి.
సార్ కాడ సార్ దగ్గర పోయేసి
పేరు చెప్పు.
K Babu sir.
మీ నాయన పేరా?
Ganga K Ganga sir.
ఏ ఊరు?
Manipureddypalli sir.
దేనికి తీసుకొచ్చినారు?
అడుగు పందులు సార్.
ఏం పని చేస్తావు?
పందులు మేస్తాం.
నీ పేరా?
గజేంద్ర సార్.
మీ నాయన పేరా?
వరదరాజ్.
ఏ ఊరు?
మణిపిరెడ్డి మణిపిరెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారా?
అడవి పందులు.
మీరేం పని చేస్తారా?
మేము పందులు మేస్తాం.
పందులు మేస్తారా? ఎక్కడ?
నేను గేట్ కానీ
ఎన్ని ఉన్నాయి భూములు?
సార్?
బాంబులు ఏడివి?
బాగుంది, మేము ఇస్తాం.
మీరే చూస్తారా? ఏడా?
ఇంటికాడ.
ఇంటికన్నా? ఎన్ని ఉన్నాయి అవి?
ఇరవై ఐదు.
అవి తీసుకుని ఏం చేస్తారా?
పందులు పెడతాం.
అడుగు పందులకా?
ఇదే మామూలుగా ఈడే పెట్టుకుని తినేది.